Kshatravaniki స్వాగతం. ఈనాడు మనం చర్చించుకునేటువంటి విషయం, మనకు ఇందిరాగాంధీ రాసినటువంటి రాజ్యాంగం కావాలా, పూజ్య అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం కావాలా? ఏ రాజ్యాంగం కావాలి? ఎందుకనంటే నిన్న ఆర్ఎస్ఎస్ సర్కారీ వాహైనటువంటి మాననీయ శ్రీ దత్తాజీ రాజ్యాంగం నుంచి సోషలిజం, సెక్యులరిజం అనేటువంటి పదాలు తీసివేయాలి అన్నారు. ఎందుకు తీసేయాలి అన్నారు? ఈ పదాలు రెండింటిని కూడాను ఎమర్జెన్సీని పెట్టి ప్రతిపక్ష నాయకుల్ని జైల్లో కుక్కివేసి ఒక చీకటి రాజ్యాన్ని ఏలుతూ పార్లమెంట్లో చర్చ లేకుండా తన ఇష్టానుసారంగా సోషలిజం, సెక్యులరిజం అనేటువంటి పదాలను చేర్చారు. ఇవి చేర్చటం వెనక ఏమి కుట్ర ఉన్నది అనేది మనం ఆలోచించాలి. ఎందుకనంటే ఈ సోషలిజం, సెక్యులరిజం చేర్చాలి అన్న విషయాన్ని అంబేద్కర్ గారు రాజ్యాంగం రాస్తున్నప్పుడే చాలా స్పష్టంగా చెప్పారు. సెక్యులరిజం మన రాజ్యాంగం అనంటే మతానికి పూర్తిగా దూరమైనటువంటిది. సెక్యులరిజం అనే పదాన్ని జోడించడం ద్వారా ఇది కొన్ని తప్పుడు దారులకు, తప్పుడు ఆలోచనలకు, తప్పుడు మార్గాలకు దారితీస్తుంది. కాబట్టి సెక్యులర్ అనేటువంటి పదం వద్దు మనకు. మనది సహజంగా ఇది మతాతీతమైనటువంటి రాజ్యం, ఇది మతానికి సంబంధమైనటువంటి రాజ్యాంగం అన్న విషయాన్ని పూజ్య అంబేద్కర్ గారు ఆనాడే స్పష్టీకరించారు. ఇంకొక విషయంపై కూడా, సోషలిజం అనే దానిపైన కూడా, సోషలిజం అనేటువంటిది ఆర్థిక విధానాల్లో ఒకటైన విధానం. మనం ఈ విధానాన్నే పాటించాలని ఏమీ లేదు. ఈ దేశానికి సంబంధించి ఏది ఎప్పుడు ఎక్కడ ఎలా అవసరమవుతుందో, తద్వారా ప్రజలు అభివృద్ధిలోకి వస్తారో, దేశం యొక్క ఆర్థిక అభివృద్ధి చెందుతుందో ఆ ఆర్థికమైనటువంటి విధానాలను మాత్రమే మనం అవలంబించాలి. అంతేగాని సోషలిజం అని అనుకుంటూ గిరిగీసుకొని ఒక చట్టంలో ఎట్టి పరిస్థితుల్లో మనం గిరిగీసుకొని మనం కూర్చోకూడదు. అలా బిగించుకొని కూర్చోటం వల్ల మన యొక్క అవకాశాలని, మన యొక్క ఉపాధుల్ని అనేకమైనటువంటి వాటి మనం కోల్పోయిన వాళ్ళు అవుతాం. ఆనాడు ఆ రోజు అక్కడ ఉన్నటువంటి అప్పటి ప్రజల అవసరాలకు అనుగుణంగా మనం ఆర్థిక విధానాలు ఉండాలి అన్నారు. అదేవిధంగా సెక్యులరిజం అనే పేరుతోటి ప్రత్యేకంగా మనం అక్కర్లేదు, మనందరం కూడాను పుట్టుకతోనే సెక్యులరిస్టులము కదా. సెక్యులరిజం వద్దు అనుకున్న వాళ్లే మతాన్ని, మతం పేరుతోటి ఈ దేశాన్ని విభజించి పాకిస్తాన్ పేరుతో వెళ్ళిపోయారు. ఇప్పుడు అదే కాంగ్రెసు ఇవాళ మళ్ళీ సెక్యులరిజం పేరుతో నాటకాలు ఆడుతోంది. ఈ యొక్క కేవలం సెక్యులరిజం పేరుతోటి ముస్లింలను సంతృప్తి పరిచేటువంటి విధానాల్ని, సంతుష్టీకరణ విధానాన్ని పాటిస్తోంది. చట్టం ముందు అందరూ సమానమే, అందరూ సమానంగా ఉండాలి అనే ఉద్దేశంతోనే యూనిఫామ్ సివిల్ కోడ్ను తీసుకొస్తుంటే ఆ యూనిఫామ్ సివిల్ కోడ్ ఇవాళ వద్దు అని గోల చేస్తోంది.
ఎందుకు సిఏఏ ఎన్ఆర్సీ వద్దు? ఇవన్నిటినీ వద్దు అనటం వెనుక కాంగ్రెస్కు చాలా స్పష్టమైన ప్రణాళిక, కుట్ర దాగి ఉన్నాయి. కాబట్టి వీటన్నిటిని దృష్టిలో ఉంచుకొని ఆర్ఎస్ఎస్ యొక్క సర్కార్యవాహ గారు మాననీయ దత్తాజీ చాలా స్పష్టంగా చెప్పారు, ఏ ఎమర్జెన్సీలో మన రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి సెక్యులరిజము, సోషలిజం అనేటువంటి పదాలను తీసేయాలి. కాబట్టి ఇవాళ ప్రజల అందరూ కూడా మనం తప్పనిసరిగా తెలుసుకోవాల్సిన విషయం, మనం అడగాల్సిన విషయం, మనకు కావాల్సింది పూజ్య అంబేద్కర్ గారు రచిన రాజ్యాంగమా లేక ఎమర్జెన్సీలో చీకటి చట్టాలతో రాసినటువంటి సెక్యులరిజం, సోషలిజం అనే సరికొత్త వినూత్న విన్యాస పదాలు కల్పించినటువంటి ఇందిరాగాంధీ రాజ్యాంగమా అన్న విషయాన్ని మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టండి, క్షాత్రవాణికి సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.